నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో సాలకట్ల సాక్షాత్కార వైభవోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, సహస్ర నామార్చన చేశారు. ఆలయ ముఖమండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీళ్లతో అభిషేకించారు. రాత్రి 7 గంటలకు పెద్దశేష వాహనంపై స్వామి అమ్మవార్లు ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. అదేవిధంగా రెండో రోజు గురువారం హనుమంత వాహనంపై, మూడో రోజు శుక్రవారం గరుడ వాహనంపై స్వామివారు విహరించి భక్తులను అనుగ్రహించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, గోవింద,
సీత
గోవిందా
కమలదళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందా.
ప్రతిరోజు శ్రీవారి దర్శనానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు మరింత రుచికరమైన అన్న ప్రసాదాలు అందించేందుకు ఇటీవల తీసుకున్న చర్యల వల్ల నాణ్యత బాగా పెరిగిందని తితిదే ఈవో శ్యామలారావు చెప్పారు. తిరుమలలోని మాతృశ్రీ తరికొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రాన్ని జేఈఓ వీరబ్రహ్మంతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అన్నప్రసాద భవనంలో అధునాతన రీతిలో కూరగాయలు, ముడి సరుకుల నిల్వ, పారిశుద్ధ్యం, ఆహార పదార్థాలను తనిఖీ చేసేందుకు నిపుణులైన అధికారులను నియమించడం, 10-15 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన అన్నప్రసాద తయారీ యంత్రాలను మార్చి కొత్త యంత్రాలను ఏర్పాటు చేయడం, పెరిగిన భక్తుల సంఖ్యలకు అనుగుణంగా మార్పులు చేయాల్సిన అవసరం ఉందన్నారు. అన్నప్రసాద విభాగంలో పనిచేస్తున్న సిబ్బందిని పెంచనున్నట్లు ఆయన చెప్పారు. ఇందుకోసం దేశంలోని ప్రముఖ చెఫ్లు, క్యాటరింగ్ నిపుణులతో ఏర్పాటు చేసిన కమిటీ సమగ్ర నివేదిక సమర్పించిందన్నారు. ఇందుకు అనుగుణంగా చర్యలు తీసుకోనున్నట్లు ఈవో తెలిపారు. అన్నప్రసాద విభాగంలో తితిదే ఉద్యోగులు ఎంతో బాగా సేవలు అందిస్తున్నారంటూ ఈవో అభినందించారు.
భక్తులు వచ్చిన నంబర్కి ఇప్పుడున్న మన మిషన్లకి సంబంధం లేదు. అంటే ఇప్పుడు పెద్ద మిషన్లు పెట్టాల్సి వస్తుంది ఇంతమందికి చేయాలంటే. మన చిన్న మిషన్స్లో చాలాసార్లు చేయాల్సి వస్తుంది, పెద్ద మిషన్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా వాటి మిషన్లు చేయాల్సిన అవసరంతో పాటు సీలింగ్ హైట్ పెంచడం కానీ, సేఫ్టీ మెజర్స్ కానీ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది.
అలాగే సర్వింగ్లో కూడా మనకి ఒక్కోసారి డిలే అవుతుంది, అంటే మ్యాన్ పవర్ తక్కువ ఉండటం వలన డిలేస్ అవుతున్నాయి. అవి కూడా ఐడెంటిఫై చేశాము. వాటిల్లో కూడా మ్యాన్ పవర్ని పెంచుకోవడం ద్వారా, ఆ తర్వాత అక్కడ కూడా సైంటిఫిక్గా మేనేజ్ చేయడం ఎలాగా అంటే కొన్ని అక్కడ కిచెన్ నుంచి తీసుకురావడం, ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కూడా కొన్ని సైంటిఫిక్ మెథడ్స్ ఉన్నాయి. ఆ ప్రాసెస్ కూడా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే చాలా అన్ని విషయాల్లో కూడా శానిటేషన్లో కూడా కొంత ఇంప్రూవ్మెంట్ చేయాల్సి ఉంది. అంటే శానిటేషన్ ఇప్పుడు ట్రెడిషనల్ మెథడ్స్లో చేస్తున్నారు, అవి కాకుండా మిషన్స్ పెట్టి ఇక్కడ ఇబ్బంది లేకుండా అంతా కూడా డ్రైగా ఉండేలాగా ఎక్కడ ఇన్ఫెక్షన్స్ లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మెజర్స్ బాగా చేస్తున్నారు మన టీటీడీ స్టాఫ్ అందరూ కూడా, మన ఎంప్లాయీస్ అందరూ కూడా బాగా చేస్తున్నారు. కాకపోతే ఇవన్నీ మెజర్స్ చేయాల్సిన అవసరం ఉంది. భక్తులకు ఇబ్బంది లేకుండా చూసుకోవడం ఎంతైనా అవసరం. అవన్నీ మీద చర్యలు తీసుకుంటున్నాం. త్వరలోనే ఈ మార్పులన్నీ కూడా, ఈ చిన్న చిన్న మార్పులు చేస్తున్నాం, పెద్ద పెద్ద మార్పులు కూడా స్వీకారం చుడతాము.
వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున బేరుండ క్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రధాన అర్చకుడు భద్రకాళి శేష ఆధ్వర్యంలో అర్చకులు ఉదయం 5 గంటల నుంచి సుప్రభాత సేవ, నిత్యాహ్నికం, క్షీరాన్న నివేదన, చతుష్టానార్చన తదితర పూజలు నిర్వహించారు. శాకంబరి నవరాత్రి ఉత్సవాల సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయన్నది భక్తుల విశ్వాసం.
అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామివారు వరాహస్వామి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. రథోత్సవంలో భాగంగా ఆలయ ప్రాంగణంలో మహిళా భక్తులు చేసిన కోలాటం విశేషంగా ఆకట్టుకుంది.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
मतसी पुष्पसं।
సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపజేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర, బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞాన ప్రసురాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండుగగా కొనసాగించారు.
ఉడిపి పీఠాధిపతి విద్యావల్లభ తీర్థస్వామీజీ శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనార్థం తిరుమల విచ్చేసిన స్వామీజీకి మహద్వారం వద్ద తితిదే జేఈఓ వీరబ్రహ్మం స్వాగతం పలికారు. అర్చకులు ఇస్తికఫాల్ స్వాగతం పలకగా వేద మంత్రోచ్చరణల మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రవేశం చేసిన స్వామీజీ ధ్వజస్తంభానికి నమస్కరించి తదుపరి శ్రీవారిని దర్శించుకున్నారు. ఆషాఢ మాసం సందర్భంగా శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబికాదేవికి శ్రీకృష్ణ దత్తసాయి సేవా సమితి పట్టు వస్త్రాలు, పసుపు, కుంకుమ సమర్పించారు. అనంతరం శ్రీ బయలు వీరభద్రస్వామికి, సాక్షి గణపతికి ఉప ఆలయాలకు పట్టు వస్త్రాలు, భ్రమరాంబికాదేవి అమ్మవారికి 51 రకాల పిండి వంటలు, పలు రకాల పూలు, పండ్లు, సారే సమర్పించారు. సంస్థ అధ్యక్షురాలు సాహితీరెడ్డి ఆధ్వర్యంలో 200 మంది సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఖజానాకు 1,88,69,000 రూపాయలకు పైగా రాబడి లభించింది. ఆలయ ప్రాంగణంలోని ఓపెన్ స్లాబ్లో హుండీల లెక్కింపు ప్రక్రియను చేపట్టారు. నగదు కానుకలతో పాటు 360 గ్రాముల 100 మిల్లీగ్రాముల బంగారం, 14 కిలోల 150 గ్రాముల వెండి సమకూరినట్లు ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. లెక్కింపు ప్రక్రియలో ఆలయ అధికారులు, లలితా సేవా సమితి సభ్యులు, స్వచ్ఛంద సేవకులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలోని శ్రీ కాళహస్తీశ్వరాలయ అనుబంధ ద్రౌపది సమేత ధర్మరాజుల ఆలయంలో 12వ తేదీన వార్షిక తిరునాళ్లు ప్రారంభం కానున్నాయి. ఈ తిరునాళ్లు ఈ నెల 24వ తేదీ వరకు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో తిరునాళ్ల గోడపత్రికలకు శ్రీ దక్షిణామూర్తి సన్నిధిలో విశేష పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఈ గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.